అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. దాదాపుగా ఆరున్నర ఏళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ నాంపల్లి కోర్టుకి హాజరైన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇటు భారీ ఎత్తున జనసందోహాల నడుమ జగన్ జగన్ అంటూ భారీ ఎత్తున కేకలు, పోలీసులకే ఒక రకంగా వాళ్ళని కంట్రోల్ చేయడం పెద్ద టాస్క్గా మారింది. సో ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు టైం ఇచ్చారు. ఆ యొక్క షెడ్యూల్ రిలీజ్ చేసి వన్ అవరే ఉంటాను అన్నట్టుగా ఒక ఇండైరెక్ట్గా సంకేతాన్ని ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు? అసలు కోర్టు ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగ్గానే సీఎం సీఎం అన్నంతగా మా మాట్లాడుతున్నారు. ఆయన ఫ్యాన్స్ చాలా పెద్ద ఎత్తున వచ్చి సీఎం సీఎం అన్నంతగా నినాదాలు చేస్తున్నారు. ఏంటి అసలు ఎలా చూడొచ్చు అంటారు? కోర్టుకే టైం ఇచ్చిన పరిస్థితిని ఎలా చూడొచ్చు ముందు?
కోర్టుకు టైం ఇచ్చే ఇది ఎవరు ఈ దేశంలో లేరు. అది ఎక్కడో అలా వస్తుంది కానీ ఈ టైం నుంచి ఈ టైం ఉంటాను అనేది వాళ్ళు ఒకటి ఒకటి sir
ఆయన షెడ్యూల్ రిలీజ్ చేశారు. షెడ్యూల్ రిలీజ్ చేసి ఏంటి one hour one one hour వరకే ఉంటాను అన్నట్టుగా ఆయన
గుర్తుపెట్టుకోండి సార్. ఇప్పుడు వరకు ఎవరు కూడా ఏ మాజీ ముఖ్యమంత్రులు కావచ్చు, పెద్ద పెద్దోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కోర్టు దృష్టిలో ఎవరైనా సమానమే. అది సిబిఐ కోర్టు కావచ్చు, కింద స్థాయి కోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు. కోర్టు జడ్జి గారు చెప్పినట్టు ఆదేశాలకు అనుగుణంగా నడుచుకోవాల్సింది తప్పితే వాళ్ళకి టైం ఇచ్చే నాయకుడు ఇంతవరకు పుట్ల. అది కరెక్ట్ కాదు, అది కుదరదు. షెడ్యూల్ వాళ్ళు ఇచ్చారంటే ఆల్రెడీ కోర్టు ఇచ్చినది ఆ టైంలో వాళ్ళ లాయర్ చెప్పు ఉండొచ్చు, ఆ టైం ప్రకారం ఆయన షెడ్యూల్ రిలీజ్ చేసి ఉండొచ్చు. అంతే తప్పితే కోర్టుకి ఇచ్చేవాళ్ళు అనేది కరెక్ట్ కాదు. అది ఒకటి. ఈ నెల ఒకటో తారీఖు నుంచి పన్నెండు తారీఖు ఆయన యూరోప్ వెళ్ళాడు. నన్ను మినహాయింపు ఉండి వర్చువల్ కావచ్చు, వీడియో కాల్ కావచ్చు అన్నా కానీ సిబిఐ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఈరోజు హాజరవ్వాల్సిందే. మీరు చెప్పినట్టు రెండు వేల ఇరవై జనవరి పది తర్వాత ఫస్ట్ టైం దాదాపు అంటే ఆరు సంవత్సరాలు అవుతుంది.
అవును
ఆరు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు ఆయన అధికారంలోనే ఉండిపోయాడు, మనం చూసాము కదా.
అవును.
ఐదు సంవత్సరాలు ఒకటే, తర్వాత ఒక సంవత్సరం అంటే ఆరున్నర సంవత్సరాల తర్వాత వచ్చినట్టే. ఇప్పుడు అధికారంలో నేను సమయం కేటాయించకపోవటం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన తరపున వాయిదాల మీద వాయిదాలు జరుగుతూ ఉంది. స్టిల్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బెయిల్ మీద ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ కేసు ఉంది. ఈ అభియోగాలు మనకు తెలిసిన అంశమే.
అవును.
ఇప్పటివరకు మనకు తెలిసిన అంశం అయితే ముప్పై మూడు కేసులు ఆయన మీద ఉన్నాయి. ఈడీ కేసులు కావచ్చు, సిబిఐ కేసులు కావచ్చు, అక్రమాస్తులు కావచ్చు, అంతే కదా. ఈడీకే దాదాపు థర్టీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఏముంది ఈడీ అటాచ్ చేసింది.
అవును అవును.
సరే, ఏదేమైనా కానీ ఏమవుతుందంటే ఎందుకు ఇలా జరుగుతుంది న్యాయంలో ఆ, అంటే ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రి కుమారుడిగా, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికే ఇలాంటి వెసులుబాటు అనేది సామాన్యుడికి, మేధావులకి, విజ్ఞులకు కూడా ఎందుకు వస్తుందనేది అందరి నోట వినపడుతున్నమాట.
అవును అన్ని వేళ్ళు నిజంగా సిబిఐ, మీరు చెప్పినట్టు సిబిఐ వైపే చూపిస్తున్నాయి.
ఆ.
ఒక ఒక సీఎంని అడ్డు పెట్టుకొని ఆయన చేసిన అక్రమాలు అని చెప్పి సిబిఐ చెప్తుంది అప్పటికి. అలాంటి వ్యక్తి సీఎం అయిన తర్వాత ఇంకెంత సంపాదిస్తాడు అన్నది సిబిఐకి తెలియదు అంటారా? చిన్న లాజిక్.
అంటే ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేది నైన్టీన్ సిక్స్టీ త్రీ ఏర్పడింది. అది ఇండిపెండెంట్ బాడీ, సమర్థవంతమైన ఆఫీసర్స్ దాంట్లో ఉంటారు. సిబిఐ జేడీగా లక్ష్మీనారాయణ లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు, మన తెలుగు వాళ్ళు చేశారు. ఆయన హయాంలో ఈ కేసులు నమోదైనాయి. సరే, నమోదైన తర్వాత ఆయన జైలు జీవితం దాదాపు మనం సంవత్సరం పైన ఆయన గడిపింది మనకు తెలుసు. ఆ తర్వాత ఆయన జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు, పాదయాత్ర చేయటం. సరే, ఏదేమైనా కానీ ప్రజలు అల్టిమేట్గా ఏంటంటే ఆ, ప్రజలు ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రి కుమారుడుగా, రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా జగన్ని చూశారు. ఆ, ఆయన కుమారుడు కదా, ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టారు గతంలో అనేది ఆ సెంటిమెంట్ రీత్యా వాళ్ళు నూట యాభై ఒక్క సీట్లు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని నాకున్న అధికారం ప్రకారం నేను కోర్టుకు కా- హాజరు కాలేనని ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇప్పుడు హాజరు కాల. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, అంటే దాదాపు almost one and half year దాటిపోయింది ఈ కొత్త ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు కూడా నేను ముఖ్యమంత్రి చేశాను కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి అడిగినా సిబిఐలు ఇప్పుడు ప్రస్తుతానికి ఒప్పుకోలే. ఎన్నాళ్ళు మినహాయింపు అనేది. సరే, ఏదేమైనా కేసులు, ఛార్జ్ షీట్లు, పద్నాలుగు పన్నెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి, నూట యాభై మంది దాకా ఉన్నారు దీని మీద నిందితులు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు. విచారించాలా, త్వరితీకరించాలా? ఇటు జగన్మోహన్ రెడ్డి గారి కేసునే కాదు సార్, భారతదేశంలో ఏంటంటే సఫిషియంట్ కోర్ట్స్ లేవు, జడ్జెస్ లేరు, దీన్ని విచారించే టైము సరిపోట్లా, లక్షల నుంచి కోట్లు కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు లోక్ అదాలత్లు అని చెప్పి ఎందుకు పెడుతున్నారు? మెగా లోక్ అదాలత్, లోక్ అదాలత్లని సాధ్యమైనంత వరకు ఇది రాజీ చేసేసి చిన్న చిన్న కేసులు క్లోజ్ చేస్తూ ఉంటే తగ్గుతుంటాయి. ఆ టైం స్పెండ్ చేయాలి, ఇది చేయాలి. కాబట్టి ఇటువంటి కేసులు చాలా ఆర్థికపరమైన నేరాలు, ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముడిపడి ఉంది, సిబిఐ ఎంటర్ అయ్యి ఉంది, అక్రమాస్తుల కేసు, మాజీ ముఖ్యమంత్రి గారు కాబట్టి మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, ఈయన మాజీ ముఖ్యమంత్రి ఇక్కడ చూడండి. కాబట్టి ఇక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చట్టంలో ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని వీళ్ళ లాయర్లు కావచ్చు, వీళ్ళ లీగల్ టీం కావచ్చు, ఇన్నాళ్ళు డ్రాగన్ చేస్తూ ఉంది. ఇప్పుడు తప్పదు అన్నట్టు ఉంది. ఇప్పుడు చూస్తూ ఉంటే పరిణామాలు ఆ, ఇక మీద కోర్టుకి హాజరవ్వాల్సిందే వాయిదాల ప్రకారం, ఎటువంటి మినహాయింపు ఇవ్వము అనేది ఇదిగానే కోర్టు చూస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు తప్పకుండా విచారించాలి, రావాల్సిందే డైరెక్ట్గా మీరు అన్నారు. ఆ, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంకా పదకొండున్నరకి ఆయన ఎంటర్ అవుతారు. సరే, విచారించి ఏంటి పరిస్థితి, మళ్ళా వాయిదా వేస్తారా, ఇది లేకపోతే త్వరితగతిని ఆ, ఈ తీర్పిస్తారా లేదా అనేది మనం చూడాలి. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో వెసుబా వెసులుబాట్లు ఉన్నాయి. అటు ఇప్పుడు దోషికి ఎటువంటివి ఉంటాయో నిర్దోషికి కూడా ఉంటాయి. ప్లేంటిఫ్కి డిఫెండెంట్కి ఇద్దరికి కూడా ఏంటంటే సమాన అవకాశాలు ఉంటాయి అది చెప్పుకుంటానికి.
అవును.
అల్టిమేట్గా ఏంటంటే కోర్టు కావాల్సింది ఏంటంటే సాక్ష్యాలు.
కానీ దోషి నిర్దోషి అనే విషయంలో ఎందుకు ఫైనలైజ్ చేయలేకపోతున్నారంటారు? ఇన్ని ఇన్ని సంవత్సరాలు తాత్సారం ఎందుకు అనుకోవచ్చు?
అంటే
అంటే సెంట్రల్ నుంచి సపోర్ట్ ఉండటం వల్ల ఇండైరెక్ట్గా ఈ సిబిఐ కావచ్చు ఇన్వాల్వ్ అవ్వలేకపోతుందా? ప్రాపర్ కేవలం డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని ఒకే ఒక్క రీజన్ చెప్పి సిబిఐ తప్పించుకుంటుంది. కానీ సిబిఐ అఫీషియల్గా చెప్పకపోయినప్పటికీ, అంటే జగన్ దోషి ఆర్ నిర్దోషి అని చెప్పకపోయినప్పటికీ, ఈ కొన్ని ఏ టూ కావచ్చు, ఏ టూ నుంచి ఏ థర్టీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం వల్ల ఈ కేసులో తాత్సారం జరుగుతుంది అనేది అంటే వాళ్ళు సిబిఐ వాళ్ళు మాట్లాడుకునే మాట.
కరెక్ట్. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే కోర్టులకి అవకాశం ఉంటాయి, అవుతుంది నిందితులకు కూడా అవకాశాలు ఉంటాయి. అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు వాళ్ళు. దాన్ని తగ్గట్టుగా ఎదుర్కొనే మెకానిజం శక్తి సిబిఐ దగ్గర కూడా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే అల్టిమేట్గా సిబిఐ గట్టిగా వాదించలేకపోతుంది.
అవును.
సిబిఐ గట్టిగా ఉంటే ఈయన అరెస్ట్ చేసి ఇప్పుడు ఈ పాటికి లోపల వేయాలి కదా అనే అని అందరి నోట మాట.
చాలా మంది అవును.
అంటే ఆ టైము రావాలి ఏదైనా కానీ. ఇప్పుడు సిబిఐ అనేది ఎటువంటి ఇదే ఉండదు. ఇక్కడ అధికారంలో ఉంది, ఆ అధికారాన్ని అవకాశంగా ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఇప్పుడు రెండు సంవత్సరాలు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు విదేశాలు వెళ్ళే పర్మిషన్ తీసుకోవాలి ఎక్కడికి వెళ్ళాలన్నా. స్టిల్ ఆయన టెన్ ఇయర్స్ నుంచి బెయిల్ మీద ఉన్నాడు. అవును కదా, ఇప్పటికీ బెయిల్ మీదే ఉంది.
అవును.
ఆ ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యారు. పాలన అందించి సంక్షేమాన్ని అభివృద్ధిని మర్చిపోయారు కాబట్టి కాదు అనుకొని పదకొండు సీట్లకి పరిమితం అయిపోయారు. కాదు ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకోటి ఏంటంటే
కానీ సీఎం జగన్ సీఎం జగన్ అంటున్నారు.
అదే నేను అనేది అదే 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 ఆ పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు బేగంపేట మనసు నుంచి ఆయన ర్యాలీగా చేయటం మనం చూసాం. చెంచులు కూడా జైలు నుంచి వచ్చినప్పుడు కూడా రోజు ఆయన్ని కని విని ఎరుగు రీతిలో హైదరాబాద్లో ర్యాలీ చేశారు.
అవును, చాలా పెద్ద
మనం చూసాం. ఆ తర్వాత ఇప్పుడు కూడా అదే ఇది ఉంటుంది.
అప్పట్లో గుర్తుండేవి రెండే రెండు, జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావడం, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు బయటికి రావడం, అంత ర్యాలీలు
ర్యాలీ. ఇక్కడ ఏంటంటే ఆ నాయకులు కూడా వాళ్ళ అభిమానులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఆయనకున్న పేరు కావచ్చు, ఆ తర్వాత కుమారుడిగా ఆయన చూడాలని ఆశ కావచ్చు, ప్రజలకు ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులు కూడా రక్షణ కల్పించారు. అంటే సెక్యూరిటీ పాయింట్ రీజన్స్, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకున్న అధికారాలు ఆయనకు ఉంటాయి కదా, ఆ ప్రోటోకాల్స్ ఉంటాయి, ప్రోటోకాల్స్ పాటించాలి.
ఆ ప్రోటోకాల్స్ ఉంటాయి కదా.
అదేవిధంగా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వీళ్ళు ఏంటంటే సీఎం సీఎం అనటం అనేది అది కొద్దిగా అత్యుత్సాహం కావచ్చు, ఏదైనా కావచ్చు. మళ్ళీ సీఎం బయటకు వచ్చారు కాబట్టి ఇప్పుడు రాబోయే పదిహేను సంవత్సరాలు ఇక జగన్ సీఎం కాలేడని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, మేమే ఉంటామని లోకేష్ చెప్తున్నాడు.
చాలా రోజుల తర్వాత జగన్ బయటకు వచ్చారు, ఆయన్ని చూద్దామని ఆశ ఉంటుంది.
ఇవన్నీ వీళ్ళ కూటమి కలిసి ఉండి కరెక్ట్గా వెళ్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేదు అన్నట్టే కనపడుతుంది. ఇంకా ఏదైనా సీఎం కావాలంటే ఇంకో మూడు సంవత్సరాలు ఆగాల్సిందే, ప్రజలు మనల్ని పొందాల్సిందే. వీళ్ళు ప్రజా వ్యతిరేకంగా పాలిస్తే ఎవరు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీళ్ళ మీద కూడా సేమ్ అటువంటి ఎలిగేషన్స్ వస్తే ప్రజలు మార్పు కో మ్, కోరుకొని ఓ వీళ్ళ మీద జగన్ గారే బెస్ట్ అనే భావన వచ్చినప్పుడే ఆ ఆశ కలిగిద్ది.
ఉమ్. ఉమ్, ఉమ్.
అంటే ఆ ఆ అవకాశం మేము ఇవ్వమని చెప్పేసి వీళ్ళు ఇది చేస్తున్నారు.
యా.
ఇప్పుడు కోర్టులో ఏదైనా కానివ్వండి, నేనేమన్నా అంటే బేగంపేట విమానాశ్రయం అంటే ఓకే, ఆయన కోసం వస్తారు, ఆ, ర్యాలీగా చేసుకోవచ్చు, ఓకే.
ఉమ్.
కానీ కోర్టు పరిధిలో Nampally one forty four sections issue చేశారు.
ఉమ్. అవును అక్కడ అక్కడ ఉమ్.
కాబట్టి కోర్టులో ఇటువంటి స్లోగన్స్ ఇవ్వడానికి ఏ నాయకుడు కూడా హక్కు లేదు.
ఉమ్. ఉమ్.
కోర్టులో ఎవరైనా ఒకటే కదా, జడ్జి అక్కడ సుపీరియర్.
ఉమ్. మీ మీకేమనిపిస్తుంది సార్, ఇప్పుడు కోర్టు ప్రొసీడింగ్ జరిగిన తర్వాత వన్ అవర్ అక్కడ వాదనలు జరిగిన తర్వాత ఆ లాయర్ ఏదో అందరూ అంటూ ఉంటారు జగన్ జస్ట్ వెళ్ళి కనపడి వచ్చేస్తారు, ఏముండదు అక్కడ అని అంటూ ఉంటారు. కానీ ఏదైనప్పటికీ చాలా రోజుల తర్వాత హాజరవుతున్నాడు కాబట్టి అట్లీస్ట్ అక్కడ కొన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా వాదన జరిగే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా.
డెఫినెట్గా డెఫినెట్గా ఫిఫ్త్
సో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? నిజంగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని బట్టి జగన్ని అరెస్ట్ చేస్తారనే ఒక ఇది ఉంది అనుకోవచ్చా?
ఏ లేదండి, అరెస్ట్ అనేది ఇప్పుడు అవకాశం ఉండదు. ఇప్పటికిప్పుడు అరెస్ట్ అనేది ఎటువంటి అవకాశం ఉండదు.
యా.
ఎందుకంటే ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి, అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఆ, అన్ని అన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఈడీ ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ ఉంది, తర్వాత సిబిఐ ఉంది, ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయి. దీన్ని ఏ విధంగా బయటపడాలి అనేటానికి ఈయనకి సంబంధించిన ఆ, సుప్రీంకోర్టు న్యాయవాదులు పెట్టుకున్నారు, లోకల్ న్యాయవాదులు పెట్టుకున్నారు, అవతల సమర్థవంతమైన ప్రభుత్వం తరపున వాదించే వాళ్ళు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉండాలి, ఇంకోవైపు సిబిఐ ఉండాలి. కాబట్టి మల్టిపుల్ టైం తీసుకుంటుంది, టేకింగ్ ప్రాసెస్. కాబట్టి డెఫినెట్గా ఏదో పదిహేను నిమిషాలు అయిపోయేది కాదు ఇది, గంట గంటన్నర డెఫినెట్గా. ఏంటి what is the position అనేది సిబిఐ వాళ్ళు అడగటం కావచ్చు, వీళ్ళు న్యాయవాదులు అడగటం కావచ్చు, ఏదైనా గంట పాటు తప్పకుండా గంట గంటన్నర పాటు నాంపల్లి సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు జడ్జి గారు ముందు నిలబడాల్సిందే, ఉండాల్సిందే.
Yeah, thank you sir. So ఇది chandusrinivas గారు చెప్పేది. ఏదేమైనప్పటికీ దాదాపుగా పద్నాలుగేళ్ల తర్వాత జగన్కి నిజంగా ఇది కీలక పరిణామం. మరి ఈ కోర్టు ప్రొసీడింగ్ తర్వాత మనం మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. చూస్తున్నాండి మనం టీవీ.